హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి ఈ దేశం గురించి చాలా విషయాలు తెలిసే ఉంటాయి. కానీ నేను ఎందుకు చెప్పబోతున్నానంటే నేపాల్ యొక్క గొప్పతనం అనేది ఇంకా తెలియాల్సి ఉంది. పర్వతాల గొప్పతనం, బౌద్ధ ధర్ముల గొప్పతనాన్ని కలగలిపిన ఈ దేశం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన సంస్కృతులను సంరక్షిస్తూ ముందుకు సాగుతోంది. నేపాల్ హిమాలయ పర్వతాల హృదయంలో వెలసిన ఒక చిన్న దేశం. కానీ దాని విలువ, చరిత్ర, సంప్రదాయం మాత్రం విస్తారంగా ఉంటుంది. ఇది గౌతమ బుద్ధుని జన్మస్థలం. ఇక్కడే ఉంది మౌంట్ ఎవరెస్ట్ పర్వతం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంటైన్ కూడా ఇదే. ఇదొక హిందూ రాజ్యం, కానీ బౌద్ధ మతానికి గర్భగుడి వంటిది. ప్రపంచ నలుమూలల నుండి వేలాది మంది పర్యాటకులు, భక్తులు, ట్రెక్కర్లు ఈ దేశాన్ని సందర్శిస్తూ ఉంటారు. మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే నేపాల్ యొక్క ప్రత్యేకమైనటువంటి అందాలు, అదేవిధంగా చరిత్ర, సంస్కృతి, మత సాంప్రదాయాలు, ప్రముఖ టూరిస్టు ప్లేసెస్, నేపాలీ ప్రజల జీవనశైలి ఎలా ఉంటుంది, భారతదేశంలో ఉన్న సంబంధాలు ఏమిటి నేపాల్కి అనేటివి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే కంటే ముందు నేను మరొక దేశం గురించి చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపాలంటే మీరు ఈ వీడియోకి 50 లైక్స్ ఇవ్వండి. తర్వాత నేను భూటాన్ గురించి చెప్పడానికి ముందుకు వస్తాను. నేపాల్ ఇది ఒక చిన్న దేశంగా కనిపించవచ్చు, కానీ ఇది చాలా విశిష్టమైన భౌగోళిక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఉత్తరాన చైనాతో, దక్షిణాన భారత్తో సరిహద్దులు కలిగి ఉంటుంది. ప్రపంచంలోని కొన్ని అత్యంత ఎత్తైన పర్వత శ్రేణులు ఇక్కడే ఉన్నాయి. హిమాలయ పర్వతాలు నేపాల్కు ఒక గర్వకారణం. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్. 8848 మీటర్లు ఉన్నటువంటి ఈ పర్వతం నేపాల్లోని ఖుంబు ప్రాంతంలో ఉంది. ఎవరెస్ట్ మాత్రమే కాదు, అన్నపూర్ణ, మచ్చాపుచ్చారే, లాంతాంగ్, ధౌలాగిరి వంటి ఎన్నో శిఖరాలు ఈ ప్రాంతాన్ని అలంకరించుకున్నాయి. అయితే నేపాల్ భౌగోళికంగా మూడు ప్రధాన ప్రాంతాలుగా విభజించబడుతుంది. హిమాలయ పర్వత ప్రాంతం, రెండవది మధ్యపాటి టెరాయి లేదా హిల్స్కు సంబంధించిన ప్రాంతం, దిగువగా ఉన్న తరాయి సమతల ప్రాంతం. ఈ విధంగా చాలా వాతావరణం విభిన్నంగా ఉంటుంది. మంచు కప్పిన పర్వతాల నుంచి పొడవాటి నదులు, పొలాలు, అడవుల వరకు చాలా వైవిధ్యంగా ఉంటుంది వాతావరణం. ఇక్కడి అడవులు ఏనుగులు, పులులు, గొరిల్లా రీచులు, గింజల పక్షులు వంటి వన్యప్రాణులతో నిండి ఉంటుంది. చిత్యన్ నేషనల్ పార్క్ మరియు బర్దియా నేషనల్ పార్క్ ఈ దేశానికి ప్రాముఖ్యంగా చూడదగ్గ ప్రదేశాలు. నదులు, సరస్సులు ఏమున్నాయంటే నేపాల్లోని గండకి, కోషి, కర్నాలి వంటి నదులు గంగా నదికి ప్రధాన ఉపనదులుగా పనిచేస్తాయి. గండకి నది మన బీహార్లో నుండి వస్తుంది. పోఖరాలోని ఫేవా సరస్సు ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం. ప్రకృతిని చూసి మనసు నిశ్చలమవుతుంది. ఇక్కడి పర్వతాలు, నీటి ప్రవాహాలు, శబ్దరహిత అడవులు మనల్ని ఆధ్యాత్మికంగా టచ్ చేస్తాయి. ఇలా నేపాల్ ఒక వైవిధ్యమైన ప్రకృతి రత్నంగా కనిపిస్తోంది. అయితే ఈ పర్వతాల వెంట ఒక గొప్ప చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు మనం ఆ గొప్ప చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. నేపాల్ చరిత్ర అనేది వేల సంవత్సరాల నాటిది. ఇది కేవలం ఒక దేశం కాదు, ఇది సంస్కృతి, మతం, తత్వం మరియు రాజకీయ కలబోత. ఇక మనం మొదటగా చెప్పే విషయం ఏమిటంటే గౌతమ బుద్ధుడు. ఈ విషయానికి శాంతి బోధించిన బుద్ధుడు ఈ నేపాల్ నేల మీదే లుంబినిలో జన్మించారు. ఇది క్రీస్తు పూర్వం 563లోని సంగతి. లుంబిని బౌద్ధ మతానికి పవిత్రమైనటువంటి స్థలం. మల్ల రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఇందుకు తరువాత జరిగినటువంటి విషయం, 14వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు మల్ల వంశానికి చెందిన రాజులు కాఠ్మాండు, భక్తాపూర్, పటాన్ నగరాలను పాలించారు. వారి కాలంలో కళ, శిల్పం, దేవాలయ నిర్మాణం అభివృద్ధి చెందాయి. 1768లో ప్రభావవంతమైన నేత పృథ్వీ నారాయణ షాహ నేపాల్ను ఏకీకృతం చేశారు. ఆయన చిన్న చిన్న రాజ్యాలను ఒకచోట చేర్చి ఒకటే నేపాల్ను ఏర్పాటు చేశారు. ఇదే నేటి నేపాల్ పునాది. ఆయనను నేపాల్ యొక్క స్థాపకుడుగా పిలుస్తూ ఉంటారు. తరువాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో జరిగిన యుద్ధంలో నేపాల్ పరాజయం పాలైంది. అయినా గోర్ఖా సైనికుల ధైర్యం వల్ల బ్రిటిష్ వారిని తమ సైన్యంలో చేర్చుకున్నారు. గోర్ఖాస్ అనే పేరు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. 1951లో రాణి పాలన ముగిసింది. 1960లో రాజు మహేంద్ర పార్లమెంటు రద్దు చేసి పంచాయతీ విధానాన్ని ప్రవేశపెట్టారు. 1990లో పెద్ద ప్రజాస్వామ్య ఉద్యమం జరిగింది. తద్వారా రాజ్యాంగ రాజ్యం ఏర్పడింది. 2001లో నేపాల్ రాజకుటుంబాన్ని తీవ్ర విషాదం కమ్ముకుంది. రాజు బీరేంద్రతో పాటు కుటుంబం మొత్తాన్ని యువరాజు దీపేంద్ర హత్య చేశాడని నమ్ముతారు. ఇది దేశాన్ని కుదిపేసిన ఘటన. 2006 మావోయిస్టుల ఉద్యమం తర్వాత రాజు జ్ఞానేంద్ర అధికారం కోల్పోయారు. 2008లో నేపాల్ ఒక గణతంత్ర రాజ్యంగా ప్రకటించబడింది. అయితే ఇప్పుడు నేపాల్ ఒక గణతంత్ర ప్రజాస్వామ్య దేశం. కొన్ని రాజకీయ అస్థిరతల వల్ల భూకంపాలు మరియు ఇతర సవాళ్లను ఎదుర్కొంటున్న ఈ దేశం ముందుకు సాగుతోంది. దాని గొప్ప చరిత్రను తలపెడుతూ.
నేపాల్ యొక్క చరిత్ర చూస్తే అది ధైర్యం, విశ్వాసం మరియు ఆత్మవిశ్వాసం ప్రతిబింబం. ఇప్పుడు మనం దీని లోతైన సంస్కృతి, మత విశ్వాసాల గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ నేపాల్ దేశం ఒక మతాల మేళం. ఇక్కడ ప్రధానంగా రెండు మతాలు వెలుగులోకి వస్తూ ఉంటాయి, హిందూ మతం మరియు బౌద్ధ మతం. ఇది ప్రపంచంలో ఏకైక హిందూ రాజ్యంగా గుర్తింపు పొందింది. హిందూ మతాన్ని అనుసరించేవారు నేపాల్ జనాభాలో 80% కంటే ఎక్కువగా ఉన్నారు. పశుపతినాథ్ ఆలయం నేపాల్లో అత్యంత పవిత్ర స్థలం. శివుడిని పశుపతిగా పూజించే ఈ దేశంలో యునెస్కో వారసత్వ సంపదగా ఈ దేవాలయం నిలిచింది. ఇక్కడ దశైన్, తిహార్ వంటి పండుగలు జరుపుకుంటూ ఉంటారు. తిహార్ అంటే మన దీపావళి పండుగగా చెప్పవచ్చు. దశైన్ అనేది రాముడు రావణుడిపై గెలిచిన రోజుగా పరిగణించబడుతుంది. ఇది కుటుంబ స్నేహ బంధాలను బలపరిచే పండుగ. పెద్దలు చిన్నలకి టిక్కా వంటి ప్రసాదాలను ఆశీర్వాదంగా ఇస్తూ ఉంటారు. తిహార్ అంటే మన దీపావళి పండుగ. ఇది 5 రోజుల పండుగ. కుక్కల పూజ, గేదెల పూజ, లక్ష్మీ పూజ వంటి విశేషమైనటువంటి విధానాలతో ఇది చుట్టుపక్కల అందమైన దీపాల వెలుగులతో నిండిపోతుంది. బౌద్ధ మతాన్ని అనుసరించే వారు సుమారు 10% మంది ఉంటారు. అయితే వారి ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. బౌద్ధుని జన్మస్థలమైన లుంబిని బౌద్ధులకు అత్యంత పవిత్ర స్థలంగా చెప్పవచ్చు. స్వయంభూనాథ్, బౌద్ధనాథ్ వంటి స్తూపాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ భక్తులకు ఆకర్షిస్తాయి. అదేవిధంగా నేపాల్లో శాంతి కోసం ధ్యానం చేసే కేంద్రాలు అధికంగా ఉన్నాయి. ప్రపంచం నలుమూలల నుండి బౌద్ధ మతాన్ని అవలంబించేవారు ఇక్కడ శాంతిని అనుభవించేందుకు వస్తూ ఉంటారు. నేపాల్లో 100కి పైగా జాతులు ఉన్నాయి. ప్రతి జాతికి తన ప్రత్యేక భాష, సంస్కృతి, వేషధారణ, నృత్య శైలి వంటివి ఉంటాయి. నేవార్, గురుంగ్, రాయి, మగర్, థారు, షెర్పా లాంటి గిరిజన జాతులు కూడా నేపాల్లో ఉన్నాయి. అయితే నేపాలీ సంప్రదాయం సంగీతం, మడల్, సారంగి వంటి వాద్యాలతో అలరించే సంగీతం, పల్లెటూర్లలో నృత్యం, పాటలతో పండుగలు ఉత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. ఇలా నేపాల్ ఒక విశ్వాసాల తోట. ప్రతి మూలలో ఒక ఆలయం లేదా స్తూపం కనిపిస్తుంది. ఇది ప్రజల నెమ్మదిని, జీవితంలో శాంతిని ప్రతిబింబిస్తుంది. ఇక పర్యటన విషయానికి వస్తే నేపాల్ అంటే కేవలం ఒక దేశం కాదు, ఇది ఒక అనుభూతి వంటిది. ప్రతి అడుగులో ప్రకృతి, ప్రతి మూలలో పురాతనతనం, ప్రతి చూపులో ప్రశాంతత కనిపిస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పర్యాటకులు నేపాల్ను పర్యటనగా ఎంచుకుంటారు. ప్రపంచంలోని అత్యంత ప్రాచుర్యం పొందిన ట్రెక్కింగ్ మార్గాల్లో ఒకటి ఎవరెస్ట్ బేస్ Camp trek. ఈ ప్రయాణంలో మీరు మంచుతో కప్పబడిన పర్వతాలను, నదులను, బ్రిడ్జిలను మరియు షెర్పాలను, గ్రామాలను చూడవచ్చు. ఇది శారీరకంగా కఠినమైనప్పటికీ జీవితాంతం గుర్తుండిపోయే అంశం. కాఠ్మండు ఇది నేపాల్ యొక్క రాజధాని. ఈ నగరం చరిత్రతో పాటు ఆధునికతను కలుపుకొని ఉండే ఒక ప్రాచీన నగరం. అయితే పోఖారా ఇది ప్రశాంతతకు మారుపేరు. ఫేవా సరస్సులో పడవ ప్రయాణం, సాంగ్ కోట్ నుంచి ఎవరెస్ట్ పర్వత శ్రేణిని చూసే అవకాశం ఇక్కడ ఉంది. పోఖారాను అన్నపూర్ణ ట్రెక్ ప్రారంభమవుతుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత అందమైన ట్రేలలో ఒకటి. బుద్ధుని జన్మస్థలం లుంబిని బౌద్ధ భక్తులకు అత్యంత పవిత్రమైన స్థలం. అక్కడ మాయాదేవి ఆలయం, అశోక స్తూపం మరియు అంతర్జాతీయ మత కేంద్రీయ విహారాలుగా ఉన్నాయి. ప్రకృతిని ప్రేమించే వారికి చిత్వై నేషనల్ పార్క్ అనేది తప్పనిసరిగా చూడాల్సింది. ఇక్కడ అడవి సఫారీ ద్వారా ఏనుగులు, ఒక శృంగ రైనో, అదేవిధంగా వెనుకటి పులులు చూడవచ్చు. ఇది యునెస్కో వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తించబడింది. భక్తాపూర్ అంటే మట్టి బొమ్మలు, పురాతన దేవాలయాలు, మట్టి గృహాలు. ఇది ఒక జీవించేది అయిన పురాతన నగరంగా చెప్పవచ్చు. పటాన్ అనేది శిల్పకళలకు ప్రసిద్ధి. ఇక్కడ దేవాలయాల శిల్పం, బీహార్లు, బౌద్ధ విహారాలు వంటివి చూడవచ్చు. నేపాల్లో పర్యాటకులకు అనేక హోటళ్ళు, గైడ్లు, ప్రయాణ సేవలు అందుబాటులో ఉంటాయి. ఎవరెస్ట్ ఎయిర్ ఫ్లైట్లు, పర్వతాలపై హెలికాప్టర్ రైడ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ వంటకాలు మెమోస్, దాల్ బాత్, గుండ్రుకా వీటిని తప్పక ట్రై చేయాల్సి ఉంటుంది. నేపాల్ పర్యటన అనేది ఒక జీవితాంతపు జ్ఞాపకం. ఇది కేవలం ఫోటోల కోసం కాదు, కానీ ఇది మనసుకు తృప్తిని కలిగించే విషయంగా చెప్పవచ్చు. అయితే ఇక చివరిగా చూసుకుంటే నేపాల్ అంటే మనకు ఎదురయ్యే మొదటి విషయం ఇక్కడి ప్రజల ఆతిథ్య స్వభావం. వారు చాలా వినయవంతంగా ఉంటారు, స్నేహపూర్వకంగా కూడా ఉంటారు. బయటి వ్యక్తికి కుటుంబ సభ్యుడిలా ఆదరిస్తారు. ఒకసారి నేపాల్ వెళ్ళినవాడు అక్కడ ప్రజల ప్రేమను మరువలేడు. నేపాల్ సుమారు 125 జాతులు ఉన్నాయి. ప్రతి జాతికి తనదైన భాష, ఆచారాలు ఉంటాయి. అందుకే అక్కడ 123కు పైగా భాషలు మాట్లాడతారు. ప్రధానంగా నేపాలీ అయితే అలాగే కొంతమంది హిందీ, ఇంగ్లీష్ కూడా మాట్లాడేవారు ఉంటారు. కాఠ్మండు వంటి పట్టణాల్లో ఆధునికత జీవితం కనిపిస్తుంది. స్కూల్స్, మాల్లు, రోడ్లు వంటివి. అయితే గ్రామాల్లో జీవితం కొంచెం ధీమాగా ఉంటుంది. వ్యవసాయం, పశుపోషణ, చిన్న వ్యాపారాలు ప్రధాన జీవనోపాధిగా ఉంటాయి. నేపాల్ జనాభాలో ఎక్కువ శాతం మంది వ్యవసాయంపై ఆధారపడతారు. ధాన్యం, గోధుమ, మొక్కజొన్న, బార్లీ లాంటి పంటలు విస్తృతంగా సాగు చేస్తూ ఉంటారు.
ఇక్కడ ప్రజలు ఎక్కువగా దాల్ బాత్ తర్కారీ అనే భోజనాన్ని ఎక్కువగా తీసుకుంటారు. అంటే అన్నం, పప్పు, కూరగాయల కూర లాంటిది. నేపాల్ ఫుడ్ అంటే మోమో గుర్తొస్తుంది. ఇది స్ట్రీట్ ఫుడ్లో అత్యంత ప్రాచుర్యం పొందినది. ఇంకా సెల్లో రోటీ, గుండ్రుక, చౌమీన్ వంటి ప్రసిద్ధ వంటలు కూడా ఉన్నాయి. నేపాల్ విద్యారంగం అభివృద్ధి చెందుతోంది. అధిక శాతం యువత విద్యార్థులుగా ఉన్నారు. సాంకేతిక విద్యా కేంద్రాలు, విశ్వవిద్యాలయాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. వారికి ఆదాయ వనరులుగా ఏమున్నాయంటే పర్యాటక రంగం, గైడ్లు, ట్రెక్కింగ్ పోర్టర్లు, చిన్న చిన్న వ్యాపారాలు, విదేశీ యొక్క అమౌంట్ ఆధారాలుగా ఉన్నాయి. ఇక్కడి ప్రజల సాంప్రదాయాలు ఎంతో విలువ ఇస్తారు. పూజలు, పండుగలు, కుటుంబ కలయిక ఇవన్నీ వారి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. చిన్న కుటుంబాలు కంటే సంయుక్త కుటుంబాలు ఎక్కువగా కనిపిస్తాయి. నేపాల్ ప్రజలు చిన్న దేశంలో పెద్ద మనసుతో జీవిస్తున్న ఒక గొప్ప సమాజంలా ఉంటారు. వారి జీవనశైలి మనకు చాలా నేర్పుతుంది. నిరాకాంక్షత, అదేవిధంగా సంప్రదాయ గౌరవం, సహజత వంటివి ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే భారత్తో నేపాల్ ఎలాంటి సంబంధాలను ఉంది అని తెలుసుకోవాలి. భారత్ మరియు నేపాల్ మధ్య సంబంధం ఎలాంటిదంటే ఇది కేవలం పొరుగు దేశాల మధ్య సంబంధం వంటిది కాదు, ఇది మాతృబంధం వంటిది. ఇక్కడ మధ్య కలయిక సాంస్కృతిక, భౌగోళికంగా, అదేవిధంగా మతపరమైనదిగా ఉంటుంది. రామాయణం నుంచి బౌద్ధకాలం వరకు, వాణిజ్యం నుంచి విద్య వరకు భారత్ మరియు నేపాల్ అనుబంధం ఎంతో గొప్పదిగా ఉంటుంది. భారత్ నేపాల్కు విద్య, వైద్య, రవాణా రంగాల్లో సహాయం అందిస్తోంది. హైడ్రో పవర్ ప్రాజెక్టులు, రహదారి నిర్మాణాలు, విద్యా స్కాలర్షిప్లు ఇవన్నీ రెండు దేశాల మధ్య బలమైన అనుబంధాలకు నిదర్శనంగా ఉంటాయి. రాజకీయ స్థాయిలో కొన్ని అంతర్యుద్ధాలు వచ్చినప్పటికీ ప్రజల మధ్య అనుబంధం చెక్కు చెదరకుండా ఉంటుంది. నేపాల్, భారత్ యువత ఒకే మాదిరిగా కలిసి అభివృద్ధి పథంలో పయనిస్తున్నారు. ఈ అనుబంధం మరింత బలపడాలని, వారు కలిసి ఎదగాలి, చిరునవ్వుతో మంచిగా జీవించాలని మనం కోరుకుందాం. మన ప్రయాణం హిమాలయాలతో మధ్య ప్రారంభమైంది. బౌద్ధ గజిబిజి తర్వాత చుట్టూ తిరిగింది. పర్వత శిఖరాలను అధిగమించి పల్లె జీవితం వరకు చేరింది. నేపాల్ ఒక చిన్న దేశం కాదు, ఎన్నో విషయాలకు నాంది వంటిది. మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియోకి 50 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. 50 లైక్స్ చేసి మరొక ఇలాంటి దేశం గురించి చెప్పడానికి నన్ను మోటివేట్ చేయండి. తర్వాత నేను చెప్పే విషయం ఏమిటంటే ఈ వీడియోకి లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వరల్డ్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.